Hello YouTube lovers, welcome to N family entertainments. ఇప్పుడు మనం Bhuvanagiri కి దగ్గరలో ఉన్న, Bhuvanagiri కి 3 కిలోమీటర్లు దగ్గరలో ఉన్న స్వర్ణగిరికి అయితే వచ్చాము. ఎంట్రన్స్, స్వర్ణగిరి ఎంట్రన్స్ ముఖద్వారము చూడండి. మన స్వర్ణగిరికి అయితే ఇప్పుడు వచ్చాము. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శిల్ప కళా వేదికగా శిల్పాలు. ఇప్పుడు మనం స్వర్ణగిరికి వచ్చాము. శ్రీవారి పాదాల దగ్గరకు వచ్చాము చూడండి. ఇదిగో శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదాలు ముందు అక్కడ ఆశీర్వాదం తీసుకొని మనం పాదాలకు నమస్కారం చేసుకొని లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఆ మెట్ల మార్గము ద్వారా మనము గుడి లోపలికి వెళ్దాం. చాలా అద్భుతంగా జలనారాయణుడు, వెంకటేశ్వర స్వామి, అట్లాగే పెద్ద గంట, ఆంజనేయుల స్వామి విగ్రహం కూడా అక్కడ ఉన్నది. అక్కడ దీపాల స్తంభం కనపడుతుంది కదా, వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేసే అది స్తూపము. ఆ లోపల ఆ స్తూపం వెనకమాల జలనారాయణుడు ఉంటారు. అట్లాగే కొంచెం ఇటు పక్కకు వచ్చిన తర్వాత మీకు ఆంజనేయుల స్వామి ప్రతిభ పక్కన అక్కడ ముడుపులు కడతారు. అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, ఆ ఎదరికెళ్ళంగానే అక్కడ గంట ఒకటి ఉండిద్ది. మహా నివేదన తీసుకెళ్తున్నారు, నైవేద్యం తీసుకెళ్తున్నారు. మేము కరెక్ట్ సమయానికి వెళ్ళాము. ఆ మహా నైవేద్యం తీసుకెళ్తున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం చూశారు కదా, స్వామివారు. ఆ స్వామివారు పక్కన పెద్ద గంట ఒకటి ఉండిద్ది. ఆ గంట ఫస్ట్లో గుడి ప్రారంభించిన కొత్తలో గంట కొట్టడానికి కూడా అవకాశం ఉండేది. కాకపోతే ఇప్పుడు బాగా డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి గంట కొట్టడానికి లేకుండా చుట్టూ కటకటాలు పెట్టేసేసి అసలు ఆ గంటకు ఉన్న ఇది తీసేశారు లోపలిది. అది చూశారు కదా గంట, చాలా పెద్ద గంట. ఇది మన ప్రపంచంలోనే రెండో పెద్ద గంట అన్నారు. మరి మనకు తెలియదు అన్నారు కాబట్టి మనం తీసి చెప్తున్నాము. మనకు తెలిసిందే చెప్పాలి, మనకు తెలియంది చెప్పకూడదు. ఆంజనేయ స్వామి వారి రథము, ఆ రథం పైన ఉంటారు ఆంజనేయ స్వామి వారు. ఇవన్నీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం దగ్గర ముడుపులు కడితే మనం కోరిన కోరికలు తీరడానికి అక్కడ ముడుపులు కడతారు. ఈ గర్భగుడి లోపలికి ఎట్లాగో ఎలవ్ చేయరు, ఫోన్ ఎలవ్ లేదు కాబట్టి గర్భగుడి లోపల తీయలేదు. మనకి తిరుపతిలో 4 ముఖ ద్వారాలు ఎలాగైతే ఉన్నాయో అట్లాగే ఉంటాయి 4 ముఖ ద్వారాలు. అట్లాగే రోజు భోజనం కూడా ఉంది. అన్న సంతర్పణ జరుగుతుంది రోజు అన్న సంతర్పణ. ఈ గుడి కట్టిన మహానుభావులు ఎవరో కానీ వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు N.family entertainment నుంచి. ఇలాంటి గుడి చాలా అద్భుతంగా కట్టారు. డోకుపర్లో ఒకటి ఉంది, అట్లాగే అమరావతి దగ్గర ఒకటి ఉంది. ఇక్కడ మటుకి జలనారాయణుడు ఇక్కడ ఉన్నారు. ఇంకెక్కడ ఉన్నారో మనకైతే తెలియదు. నేపాల్లో ఉన్నారన్నారు, మనకైతే తెలియదు, ఐడియా లేదు. కాబట్టి ఇక్కడ మటుకి మన Bhuvanagiri కి 3 కిలోమీటర్ల దూరంలో జలనారాయణుడు వెంకటేశ్వర స్వామి. అదిగో జలనారాయణుడు చక్కగా మామూలుగా చుట్టూ కూడా మనం వీడియో తీసి చూపించాము. అట్లాగే పైనుంచి కూడా మనం వీడియో తీసుకోవచ్చు. చాలా అద్భుతంగా అసలు ఆ జలనారాయణుడు ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మన N.family entertainment సబ్స్క్రైబర్లకి, చూసేవారికి అందరికీ ఆ ఏడుకొండలవాడి ఆశీర్వాదము, ఆ జలనారాయణుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ N.family entertainments. అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కాళ్ళు కాలట్లా, కాళ్ళు కాలుతున్నాయి అటు వెళ్ళి.
750 దగ్గరే సబ్స్క్రైబర్లు ఆగిపోయారు. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబర్లు మరి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ఛానల్ ఇంకా నేను ఇంకా వేరే వేరే తీయడానికి, వీడియోలు తీయడానికి అవకాశం ఉండిద్ది.
ఏయ్, ఇటు చూడండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వస్తావా?
అక్కడే ఉంది.